మా ఇల్లు కూడా ఉంది. ఇన్ని రోజులు మాకు FTL అని తెలియదు, బఫర్ జోన్ అని తెలియదు, రివర్ బెడ్ అని తెలియదు. మేము తీసుకున్నప్పుడు ఇది FTL ఉంది తీసుకోవద్దని ఏడ బోర్డు పెట్టలేదు, బఫర్ జోన్ అని ఏడ బోర్డు పెట్టలేదు. మా పర్మిషన్ ఇచ్చినప్పుడు, లోన్లు ఇచ్చినప్పుడు బఫర్ జోన్ ఇవ్వమని అనలే. అన్నింటికి మాకు హెల్ప్ చేసిన ప్రభుత్వాన్ని అన్ని పోయి ఇప్పుడు కేసీఆర్ పోరాడి నిరాహార దీక్షలు చేసి ఈ తెలంగాణ తెచ్చిండు కదా, తెలంగాణ తీసుకొచ్చి ఆయన పోరాడి తెలంగాణ తీసుకొచ్చిండు కదా. ఈ దొంగ నా ముండ కొడుకు కోసమేనా తెలంగాణ తెచ్చింది? దొంగ వీడు, బందిపోటు దొంగ వీడు. ప్రజలను ఇట్లా చేసి మమ్మల్ని అందరినీ రోడ్డు మీదకి వేసి ఇదంతా చేసి ఎవరి కోసం ఎవరి కోసం దోసుకుంటుండు? వాళ్ళు లోపల వేసుకొని ఇక మేము ఎన్నుకున్నది వాని కోసమేనా?
ఇప్పుడు
ఎన్నుకున్నది వాని కోసమేనా?
అంటే ఎట్లుందమ్మా ఈ 9 నెలలు మీరు ఎన్నుకున్నారు?
వాని పాలన ఏం లేదు, మంది మీద వాడు దోసుకుంటుండు. ఏడ దొరుకుతాడు? చెరువులు, కుంటలు, నాలాలు మూసి అని మొత్తం జాగాలను కబ్జా చేసి వాడు మీద పెట్టుకుంటాడు. అంత సంపాదించుకొని వాడు మీద పెట్టుకుంటాడు. ఎందుకోసం వచ్చిండు? వాని చాతాకపోతే దిగిపోమానుండి వాడిని, రేవంత్ రెడ్డి దిగిపోమానుండి, గద్దె దిగిపోమానుండి వాడిని. మా అందరం పంటాం కదా, పన్నప్పుడు వచ్చి అన్ని బుల్డోజర్లు వచ్చి మా ఇంటి మీదకి వెళ్ళి అన్ని తీసుకోము. ఇల్లే కాదు, మమ్మల్ని కూర్చి ముసలేయమనండి అంతే. ఇక వాని చేత నేను అంతే, ఇంకేం లేదు.
అది
మేము రోడ్డు మీద డబుల్ బెడ్రూమ్ వద్దు, రూపాయి వద్దు, ఏది వద్దు మాకు.
మాకు వాడు ఇచ్చిన ఇల్లే వద్దు.
నేను అనేది ఏంటంటే ఇన్ని సంవత్సరాలలో ఏ ముఖ్యమంత్రి మీ యొక్క ఇల్లుని
ఇల్లు కాదు మాకు, ఇవన్నీ మంచిగా చేసిండు.
ఎవరు రాలే,
ఆ,
కరెంట్ పోల్స్ వేయించిండు, రోడ్లు వేయించిండు, నల్ల కలెక్షన్లు ఇప్పించిండు.
ఎవరు రాలే.
ప్రతి ఒక్కటి మా దగ్గరకు వచ్చి మా కార్పొరేటర్లు అందరు వచ్చి మాకు చాలా హెల్ప్ చేసిండ్రు. కేసీఆర్ ఉన్నప్పుడు ప్రభుత్వం చాలా బాగుంది. వీడు వచ్చిండు దొంగ, బందిపోటు దొంగ, నక్సలైట్లు ఉన్న వాళ్ళని దోసుకుండు. వీడు ఉన్న వాళ్ళని లేని రోడ్డు మీద వేసేస్తుండు. ఇప్పుడు మమ్మల్ని మా ప్రజలు అందరం రోడ్డు మీద తెచ్చిండు. ఇంతమంది రోడ్డు మీద చేసేవాడు ఏం బాబా, లక్షల మంది ఒక్కొక్క ఇంట్లో 15 మంది ఉన్నారండి. వాళ్ళ చదువులు ఏం కావాలి, పిల్లలు ఏం కావాలి?
తెలంగాణ పిల్లల లంజాడుకు టీడీపీ నుండి
పిల్లల చదువులు ఏమైతే మేము ఎక్కడన్నా పోయి బతికితే మా వ్యాపారాలు ఏమైతే మాకు పని ఎక్కడ దొరుకుతుంది?
రేవంత్ రెడ్డి గారు సీఎం నుండి డబుల్ బెడ్రూమ్ సీఎం ఉంటే
ఉమ్,
మాకు డబుల్ బెడ్రూమ్ లేదు, ఏ రూమ్ లేదు మాకు.
చేస్తారు. డబుల్ బెడ్రూమ్ కోట్ల రూపాయల విలువ లోన్ తీసుకొని కష్టపడి అన్నీ చేసుకుంటే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ వాడు ఉన్నాడు.
ఉమ్,
వాడు తెలంగాణ నుంచి అప్పుడు ఏడున్నాడు?
ఆ, ఉమ్,
టీడీపీ నుండు. నాకు 2 గంటల సిద్ధాంతం ఉన్నాడు బాబు, 2 గంటల సిద్ధాంతం ఉన్నాడు.
ఆ,
నువ్వు టీడీపీకి వెళ్తున్నావు, ఇంట్లో చెప్పాను.
బాగానే పోరాడిండట కదా అప్పట్లో రేవంత్ రెడ్డి.
ఎవడు చెప్తా కొడతాను.
ఆ,
ఆడు బాబు ఏమండు, 2 గంటల సిద్ధాంతం అది, మేము ఈ తెలంగాణ ఏమన్నా చెప్పము, వద్దని చెప్పము.
ఉమ్. పాపం నీ ఆరోగ్యం కూడా బాగాలేనట్టున్నది.
నాకు బాగాలేదు, అదే బాగలేదు,
బాగాలేదు ఆయన.
ఆ, టెన్షనా?
నాకు ఈ టెన్షన్.
టెన్షన్.